Hi, welcome to Tolly Tube.
అందంగా ఉండాలని, అందాన్ని ఇంకా పెంచుకోవాలి, ఇంకా అందంగా కనపడాలి అని అనుకుంటారు అందరూ. మరి ఇది మన హీరోయిన్ల విషయంలో కాస్తంత ఎక్కువనే చెప్పాలి. మరి అలా అనుకోవడంలో తప్పులేదు కదండి. ఎంతైనా హీరోయిన్లు గ్లామరస్ వరల్డ్లో ఉన్నవాళ్ళు, ఎప్పటికప్పుడు అందంగా కనిపిస్తూ బోరు కొట్టకుండా ఉంటేనే కదా 10 కాలాల పాటు పచ్చగా సినిమా రంగంలో ఉంటూ మనల్ని ఎంటర్టైన్ చేయగలిగేది. అందుకే పాపం ఈ హీరోయిన్లంతా అందంగా ఉండడానికి, ఇంకా బాగా అందంగా కనపడడానికి ఏం చేయడానికైనా రెడీ అయిపోతూ ఉంటారు. అందులో కొందరు హీరోయిన్లు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. దానికోసం మొహం అంటూ, ముక్కంటూ, కళ్ళంటూ నానా సర్జరీలు చేయించుకొని అందంగా కనపడే ప్రయత్నాలు ఎన్నో చేస్తూ ఉంటారు. అయితే ఇక స్టార్ హీరోయిన్స్ అయితే ఇక అంతే సంగతులు. ఇటు తెలుగులోనే కాకుండా తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తూ మంచి స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్న ఈ హీరోయిన్లు చేసే పనేంట అంటే ఇంకా అందంగా కనపడడానికి ఈ ప్లాస్టిక్ సర్జరీలు అంటూ, నోస్ జాబ్స్ అంటూ, లిప్ సర్జరీలు అంటూ చేయించుకుని అందంగా కనపడే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందం పెరిగితే పర్వాలేదు, ఒకవేళ అది కాస్త వికటిస్తే మాత్రమే అయ్యో ఉన్నది పోయింది, ఉంచుకుంది పోయిందన్న పరిస్థితి తయారవుతుంది. మరి మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది నేను దేని గురించి మాట్లాడబోతున్నాను. అవునండి, ఈరోజు నేను మాట్లాడబోయేది ఆ విషయం గురించే. అందంగా ఉండాలని న్యాచురల్గా ఉన్న అందాన్ని, ముక్కుని, పెదాల్ని ఇలా సరిగ్గా లేకపోతే దాన్ని సరిచేయించుకొని అందంగా కనిపించే ప్రయత్నం చేసిన కొంతమంది హీరోయిన్ల గురించి ఈ రోజు నేను మీతో మాట్లాడబోతున్నాను. అలా అందం కోసం నానా సర్జరీలు చేయించుకున్న ఆ హీరోయిన్లు ఎవరు మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అందులో మనం ముందుగా మాట్లాడుకోవాల్సిన హీరోయిన్ ఎవరయ్యా అంటే మన అక్కినేని వారి కోడలు సమంత. ఏం మాయ చేసావే సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయమైన సమంత ఆ సినిమాతోనే అందరినీ మాయలో పడేసింది అని చెప్పవచ్చు. ఇక ఆ సినిమాతో సమంతకి వచ్చిన స్టార్డమ్ కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ అంతా ఇంత కాదు. అతి కొద్ది కాలంలోనే స్టార్ హీరోయిన్ గా ఇటు టాలీవుడ్, అటు తమిళ్, మలయాళం ఇండస్ట్రీలు ఒక ఊపు ఊపేసే రేంజ్ లో ఎదిగిపోయింది. మరి ఏం మాయ చేసావే సినిమా, బృందావనం ఇలా సినిమాల్లో ముద్దుగా బొద్దుగా బుగ్గలేసుకుని కనిపించిన సమంతని కట్ చేసి చూస్తే కొన్ని సినిమాల తర్వాత మీకు ఆమె లిప్స్, ముక్కు సన్నగా మారినట్టు కనపడతాయి.
ఈ లిప్స్, ముక్కు వీటిని సర్జరీ చేయించుకుందట. ముక్కు లావుగా కాకుండా సన్నగా కనపడడాన్ని నోస్ జాబ్ అని అంటారు. ఇక పెదాలు వంపు తిరిగి ఉండడానికి పెదాల చివర్లని కట్ చేయించుకున్నది. అలా మన సమంత కూడా తన ముక్కుని తన పెదాలని సరిచేయించుకొని ఇంకా అందంగా మారింది. అలా ఎలా మారిందో ఆ తేడా తెలియాలి అంటే ఏం మాయ చేశావో సినిమా అప్పుడు మరియు ఈ మధ్య వచ్చిన సినిమాలో ఉన్న సమంతాని చూస్తే మీకు ఆ డిఫరెన్స్ బాగా తెలుస్తుంది. ఏ మాట కామాటే అండి, సహజత్వం సహజత్వమే. దాన్ని కాస్త చెడగొడితే ఎలా తయారవుతుందంటారు? ఏదైనా తెచ్చిపెట్టుకున్న అందం లాగానే ఉంటుంది కదా. ఇక అలా కాస్మెటిక్ సర్జరీ చేయించుకున్న ఇంకొక హీరోయిన్ ఎవరా అంటే శృతి హాసన్. కాస్మెటిక్ సర్జరీతో తన పెదాలను విల్లులా అందంగా మార్చుకున్నానని ఇటీవలే బాహాటంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసిందండి. తాను అందంగా కనబడటానికి తనకున్న పెదాలని అందంగా మార్చుకుందంట. పైగా ముక్కును కూడా కోయించుకుని సన్నగా మార్చుకున్నాను. అలా కాస్మెటిక్ సర్జరీ చేయించుకొని తాను ఇప్పుడు ఇంకా అందంగా తయారయ్యాను అని అంటోంది మన శృతి హాసన్ ఇప్పుడు సినిమాలు లేక. మరి శృతి హాసన్ సర్జరీకి ముందు, సర్జరీ తర్వాత ఎలా ఉందో ఈ వీడియోలో చూస్తే మీరు ఇట్టే పసిగట్టేయచ్చు. మరి అదే పని చేయించుకున్న ఇంకొక సూపర్ స్టార్ హీరోయిన్ నయనతార. ఇక నయనతార అంటే పడి చచ్చిపోని ప్రేక్షకుడు ఉండడు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఏడాదికి 5-6 సినిమాల హిట్లు కొడుతూ టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాకుండా ముఖ్యంగా తమిళ ఇండస్ట్రీలో సూపర్ స్టార్ హీరోయిన్ గా దూసుకెళ్తోంది ఈ భామ. చంద్రముఖి సినిమాలో మనకి కనిపించిన నయనతార ఎలా ఉందో మనందరికీ తెలిసిందే. ముద్దమోహంతో బొద్దుగా కనిపించిన నయనతార అందం కోసం నడుముని పైగా ముక్కుని షేప్ చేయించుకుంది. అంతేకాదు తన అప్పర్ లిప్పును కూడా విల్లులా వంచేలా చేయించుకుందట. అందుకే నయనతారని గనక మీరు గజనీ సినిమా తర్వాత గమనిస్తే ఈ మార్పులు బాగా గమనించవచ్చు. ఏది ఏమైనప్పటికీ అందరి విషయంలో ఏమో గానీ నయనతార విషయంలో మాత్రం ఈ సర్జరీలు బాగా పనిచేసాయి, ఇంకా అందంగా తయారైంది. పైగా ఈమెని సూపర్ స్టార్ హీరోయిన్ అంటారు. అందుకే హిట్ల మీద హిట్లు, సినిమా అవకాశాలతో ఏడాది మొత్తం కనీసం 5-6 సినిమాలతో బిజీగా ఉండే నయనతారకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. మరి ఇదే పనిచేసిన ఇంకొక సీనియర్ హీరోయిన్ ఎవరయ్యా అంటే శ్రియ. దాదాపు 2 దశాబ్దాల పాటు తన అందంతో టాలీవుడ్ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది ఈ భామ. పెళ్లి చేసుకుని ప్రస్తుతానికి సినిమాలకి దూరంగా ఉన్నప్పటికీ ఈ భామ కూడా ఇదే పని చేసిందండోయ్. ఇష్టం సినిమాతో తన కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాల్లో ఎందరో స్టార్ హీరోస్తో కలిసి నటించి మంచి స్టార్డమ్ని, ఇమేజ్ని సంపాదించుకుంది. మరి ఈ భామని గనక మల్లన్న సినిమాలో చూస్తే నోరెళ్ళ పెట్టవలసిందే. అంతకుముందు శ్రేయ ఒకలా ఉంటే మల్లన్న సినిమా తర్వాత శ్రేయలో వచ్చిన మార్పు అంతా ఇంతా కాదు.
ఈమె కూడా తన అప్పర్ లిప్ని కాస్తంత సరి చేయించుకొని మరింత అందంగా తయారైందండి. మరి అప్పటి శ్రేయ ఇప్పుడు శ్రేయ ఎలా ఉందో ఈ వీడియోలో చూస్తే మీరు బాగా గుర్తుపట్టేయచ్చు. ఇక ఆ తర్వాత రాబోతున్న ఇంకొక హీరోయిన్ ఆసిన్. అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి సినిమాతో మన టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి మంచి ఇమేజ్ ని సంపాదించుకున్న ఈ ముద్దుగుమ్మ తెలుగులో ఎన్నో హిట్లని సొంతం చేసుకుంది. మరి ఈ భామ కూడా కాస్మెటిక్ సర్జరీతో అప్పర్ లిప్ ని చేంజ్ చేయించుకుంది. అలా చేస్తే 4 అవకాశాలు వస్తాయి అనుకుంది, కానీ ఆ తర్వాత పెద్దగా ఫలితం ఏమీ లేకపోయింది. తెలుగులో ఈమె చివరిసారిగా మనకు కనిపించింది అన్నవరం సినిమా. ఇక ఆ తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కనపడకుండా పోయింది. అవకాశాలు ఇక్కడ తగ్గిపోయాయి అని బాలీవుడ్ ఇండస్ట్రీకి వెళ్ళింది. అక్కడ కూడా పెద్దగా అవకాశాలు రాకపోవడంతో ఇక సినిమాలు తనకి సరిగ్గా కలిసి రావట్లేదు అనుకొని బిజినెస్ మ్యాన్ మైక్రోమాక్స్ కంపెనీ అధినేతని ప్రేమించి పెళ్లి చేసుకుని తన పర్సనల్ లైఫ్ ని బాగా ఎంజాయ్ చేస్తుంది మన ఈ మలయాళీ భామ ఆసిన్. మరి అదే కోవలో రాబోతున్న ఇంకొక హీరోయిన్ ఎవరయ్యా అంటే కాజల్ అగర్వాల్. లక్ష్మీ కళ్యాణం సినిమాలో ఎంతో సాదా సీదాగా మామూలు అమ్మాయిలా కనిపించే కాజల్ అతి కొద్ది కాలంలోనే స్టార్ హీరోయిన్ గా, అందున గ్లామరస్ హీరోయిన్ గా తనకంటూ ఒక సొంత స్టార్డమ్ ని, ఇమేజ్ ని సంపాదించుకుని టాలీవుడ్ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. కాకపోతే ఈ మధ్య కాలంలో అవకాశాలు తగ్గిపోవడంతో రేసులో కాస్త వెనకపడింది ఈ భామ. మరి కాజల్ అగర్వాల్ కూడా ఏం తక్కువ తినలేదండోయ్. అవకాశాల కోసం మరింత అందంగా కనపడటం కోసం తన నోస్ జాబ్, అదేనండి ముక్కుని కాస్తంత సన్నగా పొడుగ్గా కోయించేసుకుంది. అందుకే ఈ హీరోయిన్ కనుక గమనిస్తే ముందు సినిమాలకి ఇప్పుడు సినిమాల్లో ఈమె ముక్కు చాలా తేడాగా కనిపిస్తుంది. మరి ఇవండి మనకు తెలిసిన ఈ హీరోయిన్ల ముక్కు నోర్ల సంగతి. అందంగా కనబడటానికి ఏదో సామెత చెప్పినట్లు కోటి కోసం కూటి విద్యలు అన్నట్లు ఏం చేసినా 4 రాళ్లు వెనకేసుకోవడం, 4 కాలాల పాటు సినిమా ఇండస్ట్రీలో ఉండడం, తమను తాము బోర్ కొట్టకుండా ప్రేక్షకులు ఎప్పుడూ ఆదరిస్తూ ఉండాలన్న తాపత్రయంతో పాపం మన హీరోయిన్లు నానా కష్టాలు పడుతుంటారు అందం కోసం.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.